Welcome to IBTV. Doctor BR Ambedkar Konaseema జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామ సచివాలయం వద్ద జిల్లా ఎస్పీ రాహుల్ మీనా ఆదేశాల మేరకు పోలీసుల ఆధ్వర్యంలో అవగాహన సదస్సు జరిగింది. Kothapeta DSP Sunkara Muralimohan, Ravulapalem rural CI Vidyasagar, Atreyapuram SI S Ramu కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎస్పీ మాట్లాడుతూ కుల మతాలు, హీరోల పేరుతో రెచ్చగొట్టే ఫ్లెక్సీలను ఉపేక్షించబోమన్నారు.
లేదు తల్లిదండ్రులు మార్చుకోగలుగుతారా? మార్చుకోమనండి. ఆ పిల్లలు కూడా చెప్తాను తర్వాత. ఎన్నో ఆశలతో ఎన్నో పూజలు చేసి పిల్లలకి చెప్తున్నాను, ఇక్కడ ఎవరైనా గంజా తాగే పిల్లలు ఉన్నా, అబ్బాయిలు ఏడిపించి ఎదవలున్నా చెప్తున్నాను, నీ తల్లి నువ్వు కడుపులో ఉన్నప్పుడు 9 నెలలు కూడా నిన్ను చాలా మురిసిపోయి తన కడుపు చూసుకుని ఎప్పుడు వస్తాడా నా బిడ్డ బయటికి, ప్రపంచాన్ని ఎప్పుడు చూపించాలి వాడికి అని మురిసిపోతూ తన్నేవాడు. తను చిన్నప్పుడు నువ్వు తంతూ ఉంటే, పొట్టలో తిరిగి తంతూ ఉంటే ఆ తండ్రి ఆ ఆయనకి అంటే నీ తండ్రికి చెప్పుకుని, అయ్యా నా బిడ్డ తంతుంది అని ఆనందంగా చెప్పుకుంది. అటువంటి బిడ్డ పుట్టిన తర్వాత వాళ్ళు ముసలి వయసుకు వచ్చిన తర్వాత నువ్వు గుండెల మీద తంతానంటే, నువ్వు గంజాయి తాగి ఒక ఎదవా తయారవుతానంటే, ఒక అమ్మాయి నడిపించి ఒక కేసులో ఇరుక్కుంటే ఎవరైనా సరే ఏంటి పలానా ఎవరో పలానా వెంకట్రావు గారు అబ్బాయి ఇలాగ తాగే తిరుగుతున్నాడు, లేకపోతే పలానా వేరే వాళ్ళ అబ్బాయి ఇలా గంజాయి తాగుతున్నాడు అని చెప్పుకుంటే నీ తండ్రి గౌరవమా, నీ తల్లి గౌరవమా? ఆ రోజునేమో గుండెల మీద కడుపులో తిన్నప్పుడు ఆనందపడింది. ఇవాళ వయసు జవసత్వాలు నశించిపోయిన తర్వాత నువ్వేదో ఉద్ధరిస్తావు అనుకున్న తర్వాత నీ అభివృద్ధి గురించి ఆకాంక్షిస్తున్న టైంలో నువ్వు గుండె మీద తంతుంటే తట్టుకుంటుంది ఆ తల్లి కానీ ఆ తండ్రి కానీ? నువ్వు గంజాయి దగ్గర మత్తులో ఉంటే నువ్వు ఎప్పుడు నీ తండ్రికి పొలానికి వచ్చిన తర్వాత నాన్న నేనున్నాను, నువ్వు ఎందుకు నువ్వు అలసిపోయి ఎప్పటి వరకు నన్ను పెంచావు, నువ్వు కూర్చో నేనున్నాను, నేను నీ కొడుకు నేనున్నాను, అమ్మని నేను చూసుకున్నానని దమ్ము ధైర్యం ఉండి గుండె మీద చేసి చెప్పేవాడు ఎవడన్నా ఉంటే మగాడు ఉన్నాడా?
యూత్ అంటే చిన్న సంవత్సరాల లోపు చాలా దారుణంగా బైక్ రైడింగ్లు మన ముందు దాకా స్పీడ్ గా కొట్టయితే ఆటో కూడా ఎర్రలు కూడా పోయే పరిస్థితి ఉందండి. అంత దారుణంగా బైక్ రైడింగ్ ఉంటారు. రెండు విషయాలు మొన్న సిఐ గారు ఎస్ఐ గారు అవగాహన సభ చేశారంటే వినాయక చవితి మాత్రం చాలా పీస్ఫుల్ గా గొడవ లేకుండా చాలా ప్రశాంతంగా జరిగింది సార్. దసరా కూడా చాలా మీ అందరి దృష్టి పెట్టి సార్, ఎక్కువ కూడా అవి కూడా సమస్యలు ఉండదండి అలా మేము అనుకుంటున్నాం. దయచేసి నేను బైక్ రైడింగ్ ఆ హై స్కూల్ దగ్గర పిల్లల్ని సేఫ్టీగా కొద్ది దృష్టి పెడతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి.